హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఓ తండ్రి కూతురు కథ. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఓ తండ్రి కథ. అందరికన్నా కూతురు స్పెషల్గా ఉండాలని పెద్ద కాలేజీలో చదివిపిస్తున్నాడు. అమ్మాయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఒకరోజు కూతురు, నాన్న నాకు మంచి మొబైల్ కావాలి, ఇప్పుడు నీ దగ్గర ఉంది కదరా, మళ్ళీ ఎందుకు? కూతురు, ఇది ఏం బాగాలేదు, మా ఫ్రెండ్స్ అందరూ మంచి మొబైల్స్ వాడుతున్నారు, కొద్ది రోజులు ఆగరా కొనిస్తా, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు అని అన్నాడు తండ్రి. ఒకరోజు కూతురు సాయంత్రం కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళ నాన్న బెడ్రూమ్లో కూర్చొని ఏదో రాస్తూ ఉంటాడు. సడన్గా కూతురు డోర్ ఓపెన్ చేస్తుంది. ఆ సౌండ్ విన్న వాళ్ళ నాన్న రాస్తున్నది ఆపి ఫాస్ట్గా పక్కనే ఉన్న టేబుల్ డ్రాలో పెడుతూ ఉంటే కూతురు గమనిస్తుంది. నాన్న ఏంటి, ఏం దాచిపెడుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదురా, ఆఫీస్ పెండింగ్ వర్క్ రాస్తున్నా. ఆ తర్వాత ఒకరోజు కూతురు, నాన్న నాకు బైక్ కావాలి, నా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఉన్నాయి. అప్పుడు తండ్రి, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదురా అని అంటాడు. కనీసం ల్యాప్టాప్ తీసివ్వండి నాన్న ప్లీజ్. ఇంకొద్ది రోజులు ఆగు తల్లి, ఆ తర్వాత నీకేం కావాలంటే అది తీసిస్తా. సడన్గా ఓ రోజు కూతురు హ్యాపీగా నాన్న దగ్గరికి వచ్చి, మా కాలేజీలో టూర్ ప్లాన్ చేశారు, మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాలని అనుకుంటున్నా, నాకు నాలుగు వేలు ఇవ్వండి అని అంటుంది. మంత్ ఎండ్ కదరా, ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కాలేజీలో టూర్కి కడతావు, తర్వాత నీ ఖర్చులకు కూడా మూడు వేలు కావాలి. ఉన్నది అంతా ఇప్పుడే వాడేస్తే ఇంకా ఇంటి ఖర్చులకు ఉండదు, నెక్స్ట్ టైం వెళ్దువులే అని అంటాడు తండ్రి. కోపంతో కూతురు ఏడుస్తూ, మొబైల్ అడిగా, బైకు, ల్యాప్టాప్ అడిగా, ప్రతి దానికి కొద్ది రోజులు ఉండు, డబ్బులు లేవు అన్నారు. సరే అవన్నీ కాస్ట్లీ వస్తువులని సైలెంట్ అయ్యాను. ఇప్పుడు టూర్కి కూడా అదే అంటున్నారు. అసలు ఏమైంది మీకు? ఇంతకుముందు ఎప్పుడు నేను ఏమడిగినా కాదనేవారు కాదు. అలాంటిది ఇప్పుడు ముందులా లేరు. మీరు పూర్తిగా మారిపోయారు. అసలు సంపాదించిందంతా ఏం చేస్తున్నారు? నాకంటే నా హ్యాపీనెస్ కంటే మీకు ఇంకేం వద్దు అంటారు. ఇప్పుడు చేస్తుందేంటి?
తండ్రి బాధతో అలా కాదురా అని ఏదో చెప్పబోయినా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది అమ్మాయి. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడి రెండు రోజులు అవుతుంది. వాళ్ళ నాన్న కూతురు మాట్లాడని రోజు నుంచి అన్నం తినడు, బాధపడుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం ఎంత టైం అయినా డోర్ ఓపెన్ చేయడు. ఏంటి నాన్న ఇంకా బయటకు రాలేదు, ఎప్పుడు ఉదయాన్నే లేచి నన్ను లేపేవారు, ఏమైంది ఈరోజు అని కూతురికి డౌట్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. నాన్న కదలకుండా అలానే పడుకొని ఉంటాడు. అమ్మాయి మనసులో ఏదో తెలియని భయం. నాన్న చెస్ట్ పైన డ్రా కీ ఉంటుంది. అది తీసుకొని పక్కనే ఉన్న టేబుల్ డ్రా ఓపెన్ చేయగానే అందులో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్లో, బంగారు తల్లి, నాకు కొద్ది రోజులుగా హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు నాకు నా ప్రాణం కన్నా నీ కెరీర్ ఇంపార్టెంట్. ఎప్పుడు పోతానో నాకే తెలియదు. అందుకే నీ పేరు పైన ఫ్యూచర్ ఎల్ఐసి ఫండ్స్, పై చదువులు ఖర్చుల కోసం బ్యాంకులో బ్యాలెన్స్, ఈ ఇంటిని నీ పేరుపైకి మార్చాను. ఇంకో ఇల్లు కొన్నా. వాటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఈ డ్రాలోనే ఉన్నాయి. మీ అమ్మ చనిపోయినాక మొదటిసారి నిన్ను నా చేతుల్లోకి తీసుకున్నప్పుడు నీ చిన్ని పిడికిలితో నా వేలిని పట్టుకున్నావు. అప్పుడే ఆ క్షణం నుంచే నా సుఖాలన్నీ మర్చిపోయారా. కేవలం నీ ఆనందమే నా జీవితంగా మార్చుకున్నా. నీకు ఒక్కరోజు నా చేతులతో అన్నం తినిపించకపోతే నాకు ఆ రోజు అంతా ఆకలిగా ఉండదు, తినాలని అనిపించదు. నీ సంతోషం కోసం ఎన్ని కష్టాలైనా నవ్వుతూ భరించా. ఇంకా నా ప్రాణం పోయే వరకు భరిస్తూనే ఉంటా. ఎందుకంటే నా ప్రాణం ప్రపంచం రెండు నువ్వే. జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు బాగా చదువుకొని లైఫ్లో గొప్పగా బతుకుతుంటే అది చూడాలన్నది మీ నాన్న చివరి కోరిక. అమ్మాయి నోటి నుంచి మాట రాలేదు. ఒక్కసారిగా అమ్మాయి కళ్ళలో నీళ్లు. గుండె పగిలేలా ఏడుస్తూ గట్టిగా అరుస్తూ నాన్న గుండెలపై వాలిపోయింది. మిమ్మల్ని తప్పుగా అనుకున్న నాన్న, నన్ను క్షమించండి. ఒక్కసారి లే నాన్న, ప్లీజ్ కళ్ళు తెరవండి, నన్ను వదిలి వెళ్ళకు, సారీ, నాకు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. నాన్న మీ ప్రేమ నాకు కావాలి, ప్లీజ్ నాన్న నన్ను ఒంటరిని చేసి వెళ్ళకండి, నన్ను వదిలి వెళ్ళకు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది కూతురు.
ఇందులో నీతి ఏంటంటే మనకు ఎంత స్తోమత ఉందో ఆ స్థాయిలోనే బతకాలి. కానీ అంతకు మించి ఎక్కువ ఆశపడకూడదు. అలాగే మనల్ని ప్రేమించే మనిషి ఒక్కసారిగా ఎందుకు మారాడు అని ముందుగా అర్థం చేసుకోవాలి. కానీ తొందరపడి అపార్థం చేసుకోకూడదు. మనం అనుకునే అపార్థాల వల్ల కొన్నిసార్లు కొంతమంది మన జీవితం నుంచి శాశ్వతంగా దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఒక మనిషి మన పక్కన ఉన్నంత వరకు తన విలువ తెలియదు. ఎప్పుడైతే దూరం అవుతారో అప్పుడే తెలుస్తుంది. ఫ్రెండ్స్, తొందరపడి ఎవ్వరిని దూరం చేసుకోకండి.